ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతి చేనేత కుటుంబ సభ్యులకు ఒక్కరేంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఉన్నాను చేనేత కార్మికులు మన మానవాళికే కట్టుబొట్టు సాంప్రదాయం నేర్పినవారు వీరి కష్టాలు చూసుకుంటే అనేక కష్టాలు వీళ్ళ నరాలను వీళ్ళు దారాలుగా మార్చి వీరి రక్తాన్ని రంగుల అద్ది వీరి చెమట చుక్కతో చీర తయారు చేస్తారు మన రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఆ క్లస్టర్ల విధానంలో యూనిట్ల విధానంలో ఏదైనా మేలు చేయాలని అనుకున్నా కూడా అది చివరికి వాళ్ళకు అందని పరిస్థితి కొన్ని ప్రభుత్వాలు అభివృద్ధి చేయాలని చెప్పి ఏదన్నా ఫండ్స్ చేసినా కూడా వీళ్ళకు సకాలంలో అందదు స్థానికంగా ఉండబడిన రాజకీయ నాయకులు దొంగ యూనిట్లను దొంగ క్లస్టర్లతో రుణాలు తీసుకొని కట్టకుండా అది చెందాల్సిన వాళ్ళకు చెందనీయకుండా వీరే తినేస్తున్నారు మనం గతంలో చూసుకున్నట్లయితే ఆప్కోలో కూడా దాదాపు వందల కోట్లు స్కాన్ జరిగింది మన ప్రొద్దుటూర్లో కూడా గతంలో యూనిట్లలో కానీ క్లస్టర్ల విధానం కానీ ఎవరంటే వాళ్ళని పెట్టి ఎంతో అవినీతి జరిగింది కేవలం ఈరోజు మనం చూసుకుంటే ఈ చేనేత కార్మికులు వడుగుకు పేకకే పరిమితం చేస్తూ ఉన్నారు ఏదో ఎలక్షన్ల సమయానికి వచ్చి ఒక ఓట్లు వేయించుకోవడానికి ఒక ఓట్ బ్యాంక్ లానే వాడుకుంటారు తప్పనిస్తే వీళ్ళకు నిజంగా అభివృద్ధి చేయాలనే ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదు కాంగ్రెస్ పార్టీ హయాంలో గతంలో అనేక కార్పొరేషన్ బోర్డులు నిర్మించడం జరిగింది అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది కానీ ప్రభుత్వాలు మారినాయి ఆ కార్యక్రమాలు కూడా ఆగిపోయినాయి రాబోయే కాలంలో ప్రొద్దుటూరులో మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాష్ట్రంలో ఎలా ఉందో మనకు అవసరం లేనప్పటికీ ప్రొద్దుటూరులో దాదాపుగా లక్ష మంది బీసీలు ఉన్నారు అందులో వేలాది మంది ఇళ్లలో ఈరోజు ఈ చేనేత వృత్తి చేస్తూ ఉన్నారు ఒక నాయకులు అన్నాక మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మన ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలనుకున్నప్పుడు మనం ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఎందుకు చేసుకోలేని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను టీడీపీ పార్టీ అయితే ఈ బీసీ ఓట్లు మా ఓట్ బ్యాంక్ ఈ ఓట్లు మాకు ఎక్కడ పోవని చెప్పి వాళ్ళు ప్రవర్తిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బీసీ ఓట్లను మనం కొంచెం పర్సంటేజ్ తిప్పుకుంటే మేమే గెలుస్తామని చెప్పి వాళ్ళు ఊహించుకొని ఆడు ఆ దిశగానే పనిచేస్తారు తప్పించి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశం అయితే వాళ్ళకు ఉండదు కేవలం ఎలక్షన్లప్పుడు బీసీలకు చేనేతలకు చే వైస్ చైర్మన్ చేస్తాం చైర్మన్ చేస్తామని చెప్పి ఈరోజు మన ప్రొద్దుటూరు చైర్మన్ చైర్పర్సన్ కూడా భీమపల్లి లక్ష్మీదేవి గారు కానీ ఆమెకు ఎటువంటి పవర్స్ ఇవ్వలేదు ఆమె స్వతంత్రంగా ఏ పని చేయలేదు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్గా జింకాలి విజయలక్ష్మి గారిని నిర్మించారు కానీ ఆమె కూడా చేసింది పెద్దగా ఏమీ లేదు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు అలా ఉన్నాయి ఈ విషయంలో ఈ నాయకుల తప్పు కాదు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కేవలం ఇది చూపించి ఓట్లు వేయించుకోవాలి ఒక చైర్పర్సన్ని మేము చేనేతలకు ఇస్తున్నాము రాష్ట్రంలో కార్పొరేషన్ చైర్పర్సన్ని వ్యక్తికి ఇస్తున్నాము ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేసుకుంటున్నారే తప్పనిచ్చి వీళ్లకు నిజమైన అభివృద్ధి చేయాలనే దేశ ఏ కోశానో లేదు మన రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నది ప్రొద్దుటూరులోనే చేనేతలు అలాంటి చేనేతలు ఎప్పుడు ఆ చేనేత కార్మికులతోనే అక్కడికే వాళ్ళు పరిమితం అయిపోవాలా ఎందుకు అభివృద్ధి చెందకూడదు అపేరల్ పార్క్ అని చెప్పి ఇరవై ఎకరాల స్థలం ఆ రోజు తీసుకోవడం జరిగింది ప్రభుత్వం నుంచి అది ఏదో ఆ రోజు తూతుమంతంగా చేశారు తర్వాత ఎటువంటి అభివృద్ధి లేదు దాని మీద ఎటువంటి పురోగతి లేదు అబెరల్ పార్క్ నిర్మిస్తే అక్కడ పనులు చేసుకోవడము ప్రొడక్షన్ జరగడము అలాగే ఎగుమతి చేసే అవకాశాలు కూడా ఉంటాయి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రొద్దుటూరు చేనేత కార్మికులను నేను తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరుకు హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ యూనివర్సిటీని తీసుకొస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ ఉన్నాను ఈ యూనివర్సిటీ ద్వారా వందలాది విద్యార్థులు ఇక్కడ చదువును అభ్యసించి ఒక చేనేత కార్మికు దగ్గర నుంచి ఒక చేనేత బిజినెస్ మ్యాన్ దగ్గర వరకు తీసుకెళ్తాను చేనేత అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బిజినెస్ క్లాస్లా తయారు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను భరోసా ఇస్తా ఉన్నాను రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రతి చేనేత ఇంటికి సందర్శిస్తాం వెళ్తాం వారి సమస్యలు తెలుసుకుంటాం రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమంతో ప్రతి చేనేత కుటుంబానికి మేము వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఆగిపోయిన అపేరల్ పార్క్ కూడా దాన్ని పునః ప్రారంభించి వేలాది వేలాది యువతకు ఉపాధి అవకాశాలు కలిగిస్తూ ఇందాక చెప్పినట్టు చేనేత అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బిజినెస్ క్లాస్ అనే పరిస్థితికి తీసుకొస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా